ఆత్మకూరులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి విశేష స్పందన. ఆత్మకూరు మున్సిపాలిటీ 22వ వార్డు వీవర్స్ కాలనీలో ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలను అందిస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించిన మంత్రి ఆనం రామనారాయణరెడ్డి. ప్రతి ఇంట్లో మంత్రి ఆనంకు అపూర్వ స్వాగతం పలికిన ప్రజలు, స్థానిక ప్రజాప్రతినిధులు, చేనేత కార్మికులతో ప్రత్యేకంగా మమేకమై వారి వృత్తి నైపుణ్యాలను పరిశీలించిన మంత్రి. సుపరిపాలనలో తొలి అడుగు ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుంది. ప్రతి ఇంట్లోనూ తమ ప్రభుత్వం తొలి ఏడాది కాలంలో చేపట్టిన సంక్షేమ పథకాలను, ఆ కుటుంబ సభ్యులు పొందిన లబ్ధిని వివరిస్తూ ముందుకు సాగుతున్నాం. పేదల సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలకు పెద్దపీట వేస్తున్నాం.
ప్రతి విద్యార్థికి తల్లికి వందనం ఇస్తే ఆత్మకూరు నియోజకవర్గంలో తల్లుల ఖాతాలోకి వచ్చింది 35,26,00,000 రూపాయలు, 12,000 రూపాయలు. తల్లుల ఖాతాలు ఎన్ని ఉన్నాయంటే ఈ నియోజకవర్గంలో 13,000 మంది. ఈ 13,000 ఖాతాలకి 35,26,12,000 రూపాయలు బ్యాంక్ ఖాతాలకు జమ అయింది. 27,124 మంది విద్యార్థులు. ఇంకా 1వ తరగతికి మొదలు కాలేదు. ఇక్కడ ఇంటర్మీడియట్లో మొదటి సంవత్సరంలో పిల్లలు చేరలేదు. ఇంకా 1వ తరగతిలో పిల్లలు చేరి బడికి రాగానే, ఇంటర్మీడియట్కి కూడా జూనియర్ కాలేజీలో మొదటి సంవత్సరం బిడ్డలు చేరగానే వాళ్ళ లెక్క చూసి వాళ్ళకు కూడా 15,000 రూపాయల లెక్కన ఆ తల్లుల ఖాతాలో జమ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆత్మకూరు మండల పరిధిలో 5,802 మంది, అంటే ఆత్మకూరు మండలం, ఆత్మకూరు పట్టణం కలిపి ఇట్లా మొత్తం మీద 27,000 మంది మన నియోజకవర్గం అంతా. కాబట్టి ఈరోజు తల్లికి వందనం అనేది చెప్పిన మాటకు కట్టుబడి ప్రతి బిడ్డకి మంచి అవకాశం ఉండాలని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. అలాగే గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో గ్యాస్ సిలిండర్లు ఇచ్చింది కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు గ్యాస్ స్టవ్లు కూడా ఇచ్చాం దీపం పథకం కింద. ఇప్పుడు అదే పథకానికి ఈరోజు మన ప్రభుత్వం నాయకత్వంలో ఏడాది కాలం పరిపాలన పూర్తి చేసుకుని మనం ఏ విధంగా ఈ ఏడాది పాలన అందించాం, భవిష్యత్తులో ఏ రకంగా మనం చేయబోతున్నాం అనే విషయం ఈరోజు సుపరిపాలన ప్రభుత్వ అధికారులతో సమన్వయం చేసుకుంటూ స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి పాలన జరిగే విషయం పైన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో మంచి పరిపాలన అందించామని చెప్పడానికి మనమందరం కలిసి చేసిన ఈ సంవత్సర కాలం ప్రయత్నం ఫలించింది అని చెప్పడానికి మనం సంతోషంగా ఉన్నాం. మరి అదే సంతోషం ప్రజల్లో వ్యక్తమవుతుందా లేదా, ప్రజలకి చేరువయ్యామా లేదా, మనం సూపర్ 6 కార్యక్రమాలని కూటమిలో ఆలోచన చేసి ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాలు అందిస్తామని చెప్పాం. ఇంటింటికి తిరిగి పాంప్లెట్ రూపకంగా వాళ్ళని ఒప్పించి ఏ తారీఖే పెన్షన్ ఇస్తున్నాం మేము. గతంలాగా మేము 2వ తేదీ 3వ తేదీ ఇవ్వట్లా. ఆదివారం 1వ తేదీ లేదా పబ్లిక్ హాలిడే వచ్చింది, ఈ హాలిడేలు ఇవ్వడానికి లేదంటే ముందు రోజే ఇచ్చాం. ఒక నెలలో అయితే మీకు గుర్తుండాలి, 31, 1 2 రోజులు హాలిడే వచ్చింది. సెలవు దినం అయితే 30వ తేదీ ఇచ్చాం డిసెంబర్ నెలలో. ఈ విధంగా పంపిణీ చేసేటువంటి విధానం మన ప్రభుత్వాన్ని. దీనితో పాటు గ్యాస్ సిలిండర్లు 3 ఇస్తామన్నాం. 3 గ్యాస్ సిలిండర్లను ప్రకటించాం. 3 గ్యాస్ సిలిండర్లలో నేను ఇవాళ నిన్న తిరిగినటువంటి కుటుంబాలతో కొంతమంది ఒక్క సిలిండర్ తీసుకున్నారు, ఒక సిలిండర్లకి డబ్బు వచ్చిందన్నారు. కొంతమంది 2 తీసుకున్నాము, రెండింటికి డబ్బు వచ్చిందన్నారు. సంవత్సరం లోపల 3 సిలిండర్లు వాళ్ళు తీసుకోవచ్చు. వాళ్ళు తీసుకున్న సిలిండర్లకి డబ్బు ప్రభుత్వం కడుతుందని చెప్పాం. ఆ విధంగా ఇస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా తల్లికి వందనం అని చెప్పాం. ప్రభుత్వం మేము మధ్యలో వచ్చి తల్లికి వందనం ఇస్తామని చెప్తే ఇంకా బడులే తీయలేదు. ఈ నెలలో నుంచే 1వ తారీఖు నుంచే బడి తీస్తున్నారు. తల్లికి వందనం అన్నారు, ఎందరు పిల్లలున్నా డబ్బు ఇస్తామన్నారు, ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదని మా మీద నిందలేశారు.
1వ తారీఖు స్కూళ్ళు తెరిచిన వెంటనే ఎవరైతే 2వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఇంటర్మీడియట్లో, సీనియర్ ఇంటర్లో 2వ సంవత్సరం ఇంటర్మీడియట్లో ఉన్న పిల్లలందరినీ లెక్క చూస్తే దాదాపు 67 లక్షల మంది బిడ్డలకి ఇవాళ 48 లక్షల కుటుంబాల్లో 15,000 రూపాయలు తల్లికి వందనం పేరుతో, 13,000 రూపాయలు తల్లి పేరుతో, 2,000 రూపాయలు హెడ్ మాస్టరు లేకుంటే ప్రిన్సిపాల్ పేరుతో ఇచ్చాం. ఒకే రోజు 10,000 కోట్ల రూపాయలు వాళ్ళకి నేరుగా పంపిణీ చేసిన సందర్భం ఉంది. ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి అందరం. ఈరోజు ఈ యొక్క సుపరిపాలనలో తొలి అడుగు అనేటువంటి ఈ పాంప్లెట్ నుంచి ప్రజల దగ్గరికి వెళ్ళి మేము చెప్పినవి ఇవి, చేసినవి ఇవి అని చెప్పడానికి ఒక ప్రయత్నం చేయండి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో భాగం ఇవాళ మొట్టమొదటిగా అధికారంలోకి రాగానే పెన్షన్లు పెంచి ఇస్తామని చెప్పాం. గత ప్రభుత్వం పెన్షన్ 2,000 ఉన్నదాన్ని 3,000 చేస్తామంటే 250 రూపాయలు సంవత్సరానికి 5 సంవత్సరాలు ఇచ్చి దాన్ని 3,000కి చేశారు. విడతల వారీగా పెంచారే తప్ప ఒక్క దఫాగా పెంచలేదు. ఈరోజు ఈ కూటమి నాయకత్వంలోని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామన్నాం. ఆ 4,000 రూపాయలు ఇవ్వడానికి 2 మాసాలకు ముందే ప్రకటించాం. ఆనాటికి ప్రభుత్వం లేదు, ఆనాటికి ఎన్నికలు కూడా రాలేదు. మేము వస్తే ఇది చేస్తామని చెప్పాం. ఆ 2 నెలలకు 1000 1000 కలిపి మొదటి నెలలో 4,000 కలిపి మొత్తం 6,000 రూపాయలు పెన్షన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. 7,000 3 నెలలు 1,000 కలిపాం, 4,000 కలిపి 7,000 ఇచ్చాం. ఇది ఈ ప్రభుత్వం యొక్క విధానం. చెప్పిన మాట ప్రకటించిన తేదీ నుంచి కూడా ఇచ్చాం. మేము ఇస్తానన్నది 5 ఏళ్ల సర్టిఫికేట్లు, పాస్ పుస్తకాలు, అగ్రికల్చర్ అధికారులు ఆ పాస్ పుస్తకాలు, ఆ నివేదికల ఆధారంగా వీళ్ళు రైతులను నిర్ధారించుకుంటే వాళ్ళకి ఒక్కొక్కరికి 20,000 రూపాయలు 3 విడతల్లో ఇవ్వడానికి 2,000 రూపాయలు మొదటి విడతలో కేంద్రం, రాష్ట్రం 4,000, 6,000 రూపాయలు, అట్లా 2 వాయిదాలు 6,000 6,000 ఇచ్చి చివరి వాయిదా 7,000 రూపాయలు ఇచ్చి 20,000 రూపాయలు రైతుకి అన్నదాత సుఖీభవలో ఇవ్వడం.
ఆ విధంగా ఇస్తే ఆత్మకూరు మండలంలో మన నియోజకవర్గంలో ఉండేది 34,731 మంది రైతులు ఇప్పటికి రిజిస్టర్ అయ్యారు. ఒక ఆత్మకూరులోనే 6,536 మంది రిజిస్టర్ కావడం జరిగింది. ఈ మాసంలో వాళ్ళకి తొలి వాయిదా కింద నిధులను విడుదల చేస్తారు. ఈ సూపర్ సిక్స్లో భాగం ఇవన్నీ. వీటితో పాటు ల్యాండ్ టైటిలింగ్ చట్టం, ఆస్తులు మన పేరుతో ఉన్నాయి, భూములు మీవి, భూమికి యజమానులు మీరు, పట్టాలు ఉన్నాయి, వ్యవసాయం మీరు చేస్తున్నారు, పంటలు పండించుకుంటున్నారు. కానీ గతంలో ఉన్న ప్రభుత్వం మీ పాస్ పుస్తకాల మీద సర్వే పేరు చెప్పి అప్పుడున్న ముఖ్యమంత్రి ఫోటో కనిపించారు. చాలామంది దగ్గర మీకు పాస్ పుస్తకాలు వచ్చాయి, అప్పటి ముఖ్యమంత్రి ఫోటో వేసి. దానిలో ఏమని రాశారంటే, ఈ భూమి యజమాని. మేము సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ప్రతి ఇంటికి తిరిగాం. మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా, కూటమి నాయకులు అందరూ, భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి ప్రతి కుటుంబాన్ని కలిసి పాంప్లెట్ ఇచ్చి సూపర్ సిక్స్ ఇస్తాము, మాకు అధికారం రాగానే మీరు అందరూ ఆశీర్వదించండి కూటమిని అని కోరాం. ఆ భాగంలోనే ఇవాళ ఒక సంవత్సరం కాలం పూర్తయింది. తొలి సంవత్సరం పూర్తయిన తర్వాత మంచి సుఖం ప్రజలకు ఎలా ఉంది, వాళ్ళు ఎలా నమ్ముతున్నారు అనేటువంటి విషయంలో ఈరోజు తొలి అడుగు కార్యక్రమాన్ని, సుపరిపాలన తొలి అడుగు అని చెప్పి మొదటి సంవత్సరం పూర్తయ్యాక ఈ కార్యక్రమానికి వచ్చాం. ఇవాళ ముఖ్యంగా ఆత్మకూరు మున్సిపల్ ఏరియాలో వీవర్స్ ఉన్నటువంటి ఎక్కువ చేనేత పరిశ్రమ, చేనేత కార్మికులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో తిరుగుతూ వాళ్ళని అడిగినప్పుడు ప్రభుత్వం పథకాలు ఏవైతే గతంలో ప్రకటించామో అవన్నీ మాకు సక్రమంగా చేరుతున్నాయి. కానీ ఈ ప్రాంతంలో కాలనీల్లో రోడ్లు కానీ డ్రైన్లు కానీ గడిచిన అనేక సంవత్సరాలుగా పోయిన పరిపాలనలో మాకు వేయలేదు. కనీసం మీరు మాకు సిమెంట్ రోడ్లు, సైడ్ డ్రైన్లు ఇచ్చి మాకు మంచి వాతావరణం ఈ కాలనీల్లో ఇవ్వండి అని ప్రస్థానం చేస్తున్నారు. అదే కాకుండా మగ్గం నేసేవాళ్ళు పూర్వపు రోజుల్లో నేల మగ్గాలు ఉన్నాయి, గుంటల్లో కాళ్ళు పెట్టుకొని వర్షం పడినప్పుడు నీళ్లు వచ్చినప్పుడు ఆ గుంటల్లో నీళ్లు నిండేవి. ఇప్పుడు అధునాతనమైన మగ్గాలు వచ్చాయి. ఆ మగ్గాలన్నీ కూడా స్టాండింగ్ మగ్గాలు, ఒక్కొక్కటి 35,000 రూపాయలు దానికి కాస్ట్ అవుతుంది. ఈ 35,000 రూపాయలకి 3,500 రూపాయలు లబ్ధిదారులు కడితే మిగతా 32,500 రూపాయలు ప్రభుత్వం సబ్సిడీగా ఇస్తుంది. ఆ మగ్గాలు కావాలని అడుగుతున్నారు. మా హ్యాండ్లూమ్ అధికారులు వచ్చారు, వాళ్ళతో మాట్లాడి వీళ్ళందరికీ కూడా స్టాండింగ్ మగ్గాలు ఇప్పించే ఏర్పాటు చేస్తారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే చేనేత కార్మికులు ఉన్నారో, మన నేత మగ్గాలు చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ నేత మగ్గాలు చేసే వాళ్ళకి 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. అది వీళ్ళకి కూడా వర్తిస్తుంది. పవర్ లూమ్స్ వాడే వాళ్ళకి 500 యూనిట్లు ఇస్తున్నాం, అది కూడా వాడుతూ ఉన్నారు. మిగతావి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, అలాగే 50 సంవత్సరాలు నిండిన చేనేత కార్మికులకి వాళ్ళకి పెన్షన్ ఎన్టీఆర్ భరోసా 60 సంవత్సరాలు బలేదు, చేనేత వాళ్ళకైతే 50 సంవత్సరాలకి అది కూడా అమలు చేస్తున్నాం.